ఎన్నికల్లో ఓడిపోయిన వైకాపా ముక్కల దాష్టికాలు మాత్రం ఆగడం లేదు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం శంకరనగరంలో అరాచకం సృష్టించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా సంబరాలు చేసుకుంటున్న తెదేపా కార్యకర్తలపై మారణాయుధాలు, రాళ్లతో దాడికి తెగబడ్డారు. ఏడుగురు తెదేపా కార్యకర్తలకు తీవ్ర గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
మేము ఈరోజు రామనారాయణ రెడ్డి, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కాబట్టి మా ఊర్లో మేము డీజే పెట్టుకుని పిల్లకాయలు ఎగత్తా అన్ని వీధులు తిరుక్కొని ఆ పార్లపల్లి రవి వాళ్ళ వైసీపీ నాయకుడు వాళ్ళ ఇంటి మీదుగా ఎగురుకుంటూ వీళ్ళు పోతా ఉన్నారు. వాళ్ళు ఆ కర్రలు తీసుకుని ఇప్పుడు ముందుకు వచ్చేసారు. వీళ్ళు భయపడి వీళ్ళు ముందుకు పోయారు. ముందుకు పోతే మన వాళ్ళు గొడ్డలతో మోదిపల్లి శ్రీహరిని గొడ్డలతో నరికారు. ఈ కొరవాళ్ళని కర్రలతో రాళ్లతో కొడితే ఏ తగిలేది కూడా తెలియదు అసలు. ఇంకా కొంతమందికి చేతులు వేయరు కదా మోదిపల్లి శ్రీరామునికి. పోయినసారి నేను ఎక్సర్ పంచ్ అయితే నా ఇంటి ముందు గంట సేపు ముందు కాల్చుకుంటా ఎగరతా ఉంటే నేను కనీసం ఇంట్లోంచి బయటికి కూడా రాను నేను. వాళ్ళు వచ్చి మన కర్రలు తీసుకొని గొడ్డలు తీసుకుని నరికే శ్రీహరికి బాగా గొడ్డలు దెబ్బ తగిలింది బాగా. పైన మిద్ది మీద పోయి మిద్ది మీద నుంచి రాళ్ళు ఇసిరి సాగారు.